కాలభైరవ ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వాన పత్రిక మరియు నూతన గోశాల మరియు జన్మ దినోత్సవ ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ సదాశివపేట పట్టణంలోని ఎడ్లబజార్ శ్రీ బసవేశ్వర మందిరంలో సదాశివపేట మండలం తంగేడపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ కోటి బిల్వ లింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర మా స్వామి ఆశ్రమం జంగమయ్య గుట్ట ఆశ్రమ పీఠాధిపతి శతస్థాల బ్రహ్మ నూట ఎనిమిది శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామివారి ఏప్రిల్ ఒకటిన జరిగే ముప్పై ఒకటి జన్మ దినోత్సవము మరియు నూతన గోశాల ఆశ్రమ ముఖద్వారం ప్రారంభోత్సవానికి సంబంధించిన కరపత్రాన్ని అలాగే రాయికోడ్ మండలం ధర్మపురి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లలిత కోటి పార్థివ లింగేశ్వర దేవాలయంలో నూతనంగా కాలభైరవ స్వామి ధ్వజస్తంభ మహోత్సవం ఏప్రిల్ రెండు నుండి నాలుగు వరకు నిర్వహిస్తున్న ఆహ్వాన పత్రికను శ్రీ బసవేశ్వర మందిర సమాజ అధ్యక్షులు గందిగేరాజు ఆవిష్కరించారు. రాష్ట్ర ఫెడరేషన్ కార్యదర్శి సతీష్, కోశాధికారి అమరాది రచన్న, జిల్లా ఉపాధ్యక్షులు వీర మహేందర్, రవి, వైద్యనాథ్, సురేష్, శేఖర్, ప్రవీణ్, మల్లు, వీర్ కుమార్ మరియు జిల్లా నిర్వాహక అధ్యక్షురాలు అనిశెట్టి అన్నపూర్ణ, కవిత, అన్నపూర్ణ పల్లవి, సంధ్య, రమ, స్వాతి, సావిత్రి, నర్మదా, శిరీష, పల్లవి, లలిత సమాజ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తయారు చేసే కార్యక్రమంలో ఒకటి ఏంటంటే చాలా ఎత్తున అది ఖర్చుతో కూడుకున్న విద్య. అక్కడ అంటే అందరి ట్రాన్స్పోర్ట్ చేయించడము, భోజనాలు పెట్టేయడం, మళ్ళీ ఇంటి వరకు వాళ్ళకి పంపివ్వడము, ఆ పోయి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు అన్నంత వరకు నాకు టెన్షన్ ఉంటుంది అన్నమాట. అంటే ఆడపిల్లలు అందరూ వచ్చేది ఆడపిల్లలే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ కోటి పార్థివ లింగేశ్వర క్షేత్రంలో కూడా కాలభైరవ మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమ నిమిత్తము సదాశివపేట పట్టణ ఎడ్ల ఎడ్ల బజార్ సమాజం తరఫున ఆహ్వానించడానికి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి దయచేసి కోటి పార్థివలింగ క్షేత్రానికి అందరూ అక్కన బడగా అన్నను బడగాతో పాటు మరియు సదాశివపేటలో ఉన్న వివిధ సంఘాలన్నీ కూడా పేరు పేరున అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాము. ఇదే మా కోటి పార్థివ లింగేశ్వరుని యొక్క ఆహ్వానం, మా ఆహ్వానాన్ని మన్నించి అందరు రావాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
సదాశివపేట మండలము తంగడపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కోటి బిల్వలింగేశ్వర మఠం శ్రీ గురుగంగాధర మహాస్వామి ఆశ్రమం జంగమయ్య గుట్ట పీఠాధ్యక్షులు షటస్థల బ్రహ్మ శివయోగి శివాచార్య మహాస్వామి వారి యొక్క ముప్పైవ జన్మదిన వేడుకలు, అదేవిధంగా ఆశ్రమానికి సంబంధించినటువంటి ముఖద్వారము, నూతనంగా నిర్మించబడినటువంటి గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమము ఏప్రిల్ ఒకటవ తేదీన అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వీరశైవ సమాజం ఎడ్ల బజార్ వారిని ఆహ్వానించేందుకు అప్పగారి యొక్క ఆదేశానుసారం ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు నిర్వహించేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నిటికీ కూడా సమాజం వారు అన్ని వర్గాల వారు కూడా విచ్చేసి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు, అదేవిధంగా గురు గంగాధర మహాస్వామి ఆశీస్సులు కూడా పొందగలని చెప్పేసి మనవి. అదేవిధంగా శ్రీ లలిత కోటి పార్థివలింగేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో కాలభైరవ స్వామి, అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవానికి మూడు రోజుల పాటు రెండు, మూడు, నాలుగు ఏప్రిల్ మాసంలో నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ రెండు ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేసి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వర యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాలు అందరూ కూడా పొందగలని తెలియజేస్తూ శుభం.
పార్థివలింగాయ నమః. ఈరోజు కోటి పార్థివలింగ దేవస్థానం వ్యవస్థాపకులు ఎస్కే పాటిల్ గారు ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు తేదీలో జరిగే కార్యక్రమానికి వీరశైవ సమాజం, ఎడ్లబజార్ సమాజం మహిళలు, సభ్యులందరూ పాల్గొనని ఆహ్వానించడానికి వచ్చినారు. వారికి సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు జంగమయ్యగుట్ట తంగడపల్లి శివయోగి మహాస్వామి వారి యొక్క ముప్పైవ జన్మదినం ఏప్రిల్ ఒకటో తారీఖున జరుగుతుంది కాబట్టి ఆహ్వానించడానికి విచ్చేసిన మహేష్ స్వామి వారికి ధన్యవాదాలు. ఈ కా-, రెండు కార్యక్రమంలో సమాజం తరఫున తప్పకుండా పాల్గొంటామని మనవి చేయుచున్నాను.
ఈరోజు సదాశివపేట్ వీరశైవలింగ సమాజం ఎడ్ల బజార్ వారిని ఆహ్వానించడానికి
ఇది అయిపోయిన తర్వాత మామూలుగా సమాజం రాష్ట్ర సమావేశం అయిపోయినాక మా రాష్ట్ర తర్వాత తర్వాత
రాయికోడ్ మండలంలో వెలిసినటువంటి ధర్మపురి గ్రామంలో వెలిసిన శ్రీ లలితకోటి పార్థలింగేశ్వర దేవస్థాన వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు సోదరులు ఎస్కే పాటిల్ గారు ఈరోజు ఇక్కడ సమాజ సభ్యులకు ఆహ్వానించడానికి రావడం జరిగింది.
విషయం అంటే ప్రతి ఒక్కరు అంటే ఎక్కువ కాబట్టి అయితే రేపు
ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే రెండు, మూడు, నాలుగు రోజులలో అక్కడ జరిగే జాతరోత్సవానికి మరియు కాలభైరవ ధ్వజస్తంభ స్థాపనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళందరినీ ఆ కార్యక్రమంలో ఆహ్వానించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ లలిత కోటి పార్థవ లింగేశ్వర దేవస్థానానికి మా సదాశివపేట్ వీరశైవ లింగ సమాజానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ సుమారు పదమూడు సంవత్సరాల క్రితం నుండి స్థాపించిన ఏర్పాటు చేయడం ఈ ఆలయానికి అక్కడ కోటి లింగాలు మా వీరశైవ సమాజం ఎడ్ల బజార్ మహిళా విభాగం తరఫున సుమారు ముప్పై ఐదు లక్షల విగ్రహాలను వారు తయారు చేసి అక్కడ పంపించడం జరిగింది. కాబట్టి వారికి ఆ రోజు అక్కడ మా వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్నో రోజుల నుండి రావాలని చెప్పి కోరడం జరుగుతుంది కాబట్టి ఆ జాతరకు వారు కూడా రావాలని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కోటి పార్థలింగేశ్వర దేవస్థానం యొక్క చాలా మహిమ గల దేవస్థానం. అక్కడ సుమారు ఐదు ఎకరాలలో ఈ దేవస్థానం ఏర్పాటు జరిగింది. అక్కడ గోశాల కూడా ఉంది. కాబట్టి జిల్లాలోని వీరశైవ లింగాయతులు అందరూ కూడా ఈ రెండు మూడు నాలుగు రోజులు జరిగే కార్యక్రమాన్ని పాల్గొని విజయ విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది.